అలాంటి విద్యాలయాల్లో మత్తు మందు దొరుకుతా ఉంది, గంజాయి దొరుకుతా ఉంది, కొకైన్ దొరుకుతా ఉంది. అలాంటి విద్యాలయాల్లో ఆ ఉన్నత విద్యాలయం ఏదైతే అనుకుంటున్నారో, కార్పొరేట్ విద్యాలయం అయితే ఏదైతే అంటున్నారో, బాగా డబ్బున్న వాళ్ళకు ఉండే విద్యాలయాలు ఎక్కడైతే అంటున్నారో అక్కడ ఇలాంటి మత్తు పదార్థాలు, గంజాయి పదార్థాలు, కొకైన్లు తదితర ఏం దొరుకుతున్నాయి? ఏమి కారణం?
పిల్లల్ని మనం ఎప్పుడు కూడా మంచి సామెత ఉండేది ఏంటంటే, మా ఊళ్ళో మాకు ఒక కోంటాయనకు సావుకారికి జీతగాడు ఉండేవాడు సార్. ఆ జీతగాడు ఆ షావుకారి పెళ్లికి కూడా భిక్షమైన షావుకారి సత్యహరిశ్చంద్ర సినిమా రాగానే ఎన్నడూ లేనిది 10 రూపాయలు జేబులు ఇచ్చి బీడి కట్ట చేతికి ఇచ్చి పోయి సినిమా చూసి రమ్మని చెప్పేసి సార్. కారణం ఏంటిది అంటే, ఆ సినిమా చూసి వస్తే పెళ్ళాన్నైనా అమ్ము, కానీ నా అప్పు మాత్రం గ్యారంటీగా ఇవ్వు అనే ఒక లాభ దృష్టితో ఉన్నది. కార్పొరేట్ కూడా అంతే సార్, ఏది వాడికి లాభ దృష్టి కాబట్టి వాడు ఆలోచించకూడదు, వాడు ప్రశ్నించకూడదు. కాబట్టి మత్తుకు లోబడి ఉండాలి, ఒక బానిస అయిపోవాలి, తల్లిదండ్రుల నుంచి రావాల్సినంత రాబట్టుక రావాలి, ఏం ఆలోచించొద్దు, కార్పొరేటీకరణ విద్యకు బానిస అయిపోవాలి. కాబట్టి ఈరోజు అనేక స్కూళ్ళే, అనేక కార్పొరేట్ కాలేజీలే ఇలా చాక్లెట్లు వాళ్ళ దగ్గరనే దొరుకుతున్నాయి. వాళ్ళే మీరు అనుకుంటున్న రసాయనాలు విద్యార్థులకు ఇస్తున్నది కూడా వాళ్ళే, పక్క షాపుల్లో పెట్టి అమ్మిస్తున్నది కూడా వాళ్ళే. ఇది సత్యం, ఇది వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా విద్య వైద్యం సార్. తెలంగాణలో నిన్న మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మా అందరి సమక్షంలో సాంస్కృతిక రంగం కార్యకర్తలు, కళాకారులందరూ కూర్చొని సమావేశంలో అద్భుతమైన మాట అన్నాడు. తెలంగాణలో సాంస్కృతిక రంగంలో పెను మార్పులు వచ్చాయి అన్నాడు. ఎలా సార్? అందరం కూర్చున్నాం, ఎవరెవరికి అప్పులు లేవంటే అందరూ బొలమంటూ అప్పుల కోసం చేతులు లేపెట్టారు. అందరికీ అప్పులు ఉన్నాయి. అప్పు లేని వాళ్ళు అంటే ఇటువైపు ఉన్నోళ్ళే అప్పులు లేని వాళ్ళు, అధికారులు, వీళ్ళు మంత్రులు. కాబట్టి అమ్మ మీ అప్పు ఎందుకయింది? అయ్యా నేను పిల్లలకు చదువు చేర్పించిన కార్పొరేట్ పలానా గీతాంజలి స్కూల్, పలానా చైతన్య కాలేజీ, పలానా ఈ కాలేజీలో చేర్పించిన, కాబట్టి నాకు 26 లక్షలు అప్పు అయింది. మరి నీకెందుకు అప్పు అయిందమ్మా? నా భార్యకు పక్షవాతం వచ్చింది కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్ ఇట్లా అప్పులైంది. నీకెందుకు అప్పు అయిందమ్మా? నా బిడ్డ పెళ్లి చేసిన, పెద్దగా అట్లా చేసినా ఇట్లా చేసినా, ఆడంబరంగా చేసిన, వాడు ఇంత చేస్తే వాడు అంతకన్నా బ్రహ్మాండంగా చేసిన. అంటే సంస్కృతిలో మార్పులు వచ్చి లేకున్నా కూడా, తనకు లేకున్నా భూములు అమ్మైనా కూడా చదివిపియాలి, పిల్లలు ప్రయోజకులు కావాలనే తపనలోంచి అప్పులు పెరుగుతూ ఉన్న పరిస్థితి ఉంది. అందుకోసం మరి తెలంగాణ గవర్నమెంట్ ప్రధానంగా సర్వే చేసింది సార్. సర్వేలో అంటే విద్యను సర్కార్ బళ్ళను తీసుకురావాలి, అట్లాగే సర్కార్ దవాఖాన్లను పునరుద్ధరించాలి. విద్యా వైద్యంలోనే ఈ తెలంగాణలో సమూలమైన మార్పులు తీసుకురావచ్చు సార్. విద్యా వ్యవస్థే ఈ సర్వ మూలాలకు కారణం. ఇలా సర్కార్ బడి ఎంత ప్రొఫెషనల్గా మనమంతా సర్కారు బళ్ళు, ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్లంతా సర్కారు బళ్ళు, వాళ్ళకి ఎట్లాంటి విలువలు ఉన్నాయి? ఓ ఐఏఎస్ శంకరన్ చేతులెత్తి నమస్కరించే సంస్కారం, అలాంటి వాళ్ళు ఇవాళ అనేక మంది మహనీయులందరూ, పెద్దలందరూ, ఇవాళ మనం నేర్చుకోవాల్సిన పెద్దలు, సూక్తులు, అటువంటి వాళ్ళందరూ సర్కారు బడిలో నేర్చుకున్నారు. ఆ విలువలు ఇప్పుడు ఎందుకు లేకుండా పోతా ఉన్నాయి అంటే సర్కార్ అనేది బాధ్యత, సర్కార్ అనేది మన హక్కు, పౌరుల హక్కు. కాబట్టి ఆ హక్కును వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఇవాళ ప్రైవేట్లకు వాళ్ళు అప్పచెప్తున్నారు. కాబట్టి విలువలు దిగజారిపోతూ ఉన్నాయి. కార్పొరేటీకరణ చేయడమే తప్పు. కాబట్టి విలువలు దిగజారిపోవడానికి కూడా కారణం ఇదే. ఇది మీరు ఆలోచించాలి.
మీరనేది విలువలు దిగజారిపోవటానికి, పిల్లలు చెడిపోవటానికి ప్రభుత్వం కార్పొరేటీకరణే కారణమని మీరు అంటున్నారు. అంటే పిల్లలది కానీ తల్లిదండ్రులు కానీ ఏమి కారణం లేదంటారా?
తల్లిదండ్రులది కూడా కారణం. అయితే తల్లిదండ్రులు ఒక ఓవర్ ఎంథూసియాజం, అంటే ఒక వాళ్ళ భరోసా, నా పిల్లగాడు స్కూల్కే వెళ్తున్నా అనుకుంటారు, నా పిల్లగాడు పక్కా కాలేజీకే హైదరాబాద్కే వెళ్తున్నాను. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాల్ని కూడా పరిగణలోకి తీసుకొని పరిశీలించి మానిటరింగ్ చేసే ఆ చెకప్ కూడా లేదు సార్. అంతెందుకు, ఇవాళ సినిమాలు, నేర ప్రవృత్తి, ఇట్లాంటి జబర్దస్తీలు, కామెడీ, ఇట్లాంటి అనేక కొన్ని పిచ్చి పిచ్చి షోలు వస్తున్నాయి. పబ్జి, ఫ్రీ ఫైర్, ఇట్లాంటి అంటే విపరీతంగా జనాన్ని హింసించేటట్టు గేములు, వ్యక్తిని కొట్టడం, ఒక వ్యక్తిని కాల్చడం, అంటే ఒక హింసా ప్రవృత్తిని ఈ పబ్జి లాంటి గేములు ఉంటాయి సార్. అందులో ఒక హింసే జరుగుతూ ఉంటుంది. తప్పించకపోవడం, దొంగతనాలు చేయడం, వేటాడడం, ఎంతమందిని చంపితే అంత మొనగాడు, ఇట్లాంటి పిల్లల నేర ప్రవృత్తిని ప్రోత్సహించేది. ఇవి చేస్తే తప్పు లేదు అనిపించి ఇట్లాంటి సోషల్ మీడియాలో గేములు పిల్లలు చూస్తున్నారు సార్. పోర్ను లాంటి చిన్న పిల్లలు సార్, ఏమీ తెలియని ఒక కౌమార దశలోనే పోర్ను వెబ్సైట్లు చూస్తున్నారు. కాబట్టి చెడిపోక ఏమైపోతారు సార్? వాళ్ళకు ఒక ప్రేరణ అనుకోకుండా ఒక మానసిక ఒక ఆలోచన వచ్చేస్తా ఉన్న పరిస్థితి. ఇటు చెల్లి, ఇటు అక్క, ఇటు అటు ఏమి అన్నీ ఒక రాక్షసుడిగా, ఒక మృగంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. మానసిక ప్రవర్తనలోనే మారిపోతున్న పరిస్థితి ఉంది.